బర్త్‌డేస్ అన్నిట్లో గుర్తుండిపోయింది 2021 అనా?
అవునండి.
అసల నాకు అర్థం కాని విషయం ఏంటంటే, బన్నీ గారు ఇక్కడి నుంచి ముంబై వచ్చి అయాన్‌తో కలిసి మీ బర్త్‌డే సెలబ్రేట్ చేయడం ఏంటి సార్ ఆ బాండింగ్ ఏంటి?
అంటే అది ఏం లేదండి, 2021 20లో మా బ్రదర్ పోయారు.
హ్మ్.
One of the biggest shock in my life మాట కరోనాలోని.
మీ own brother.
own brother, నా ఓన్ బ్రదర్, నాకన్నా 2 years పెద్దోడు.
Okay.
Very close and very ఏమంటారు, ఢిల్లీలో చదివాను, తన దగ్గర ఉండి చదువుకున్నాను.
Okay. Okay.
So very very close bonding మాట.
Yes sir.
So అన్ఎక్స్పెక్టెడ్గా 1 మంత్లో జరిగిపోయింది.
హ్మ్.
That is one of the ఏమంటారు బాగా నాకు డిస్టర్బ్ అయిన ఫ్యాక్టర్ అది ఓవరాల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత జరిగిన ఇన్సిడెంట్స్ కానీ ఇవన్నీ కూడా. సో ఆ టైంలో నేను బాగా లోలో ఉన్నా.
హ్మ్.
లోలో ఉన్నప్పుడు యూవీ క్రియేషన్స్ వంశీ ఉన్నారు కదా, వంశీ ఇంకా ఫ్రెండ్స్ ఉన్నారు.
హ్మ్.
వంశీ వీళ్ళందరూ ఏంటంటే నన్ను చేరప్ చేయడానికని ముంబై తీసుకెళ్ళారు చెప్పకుండా.
హ్మ్.
ఇలా కిందకి రారా అని చెప్పి కార్లో ఎక్కించుకుని వాళ్ళ ఫ్లైట్లో తీసుకెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
నేను అక్కడ మామూలుగా వాళ్ళతో ఉన్నాను. మామూలు ముంబై అంటే ఎప్పుడు వెళ్ళే రెగ్యులర్ ప్లేసే కానీ కొంచెం బ్రేక్ ఉన్నాను.
అదే. ఆ!
ఆ చిన్న లోలోనే ఉన్నాను.
హ్మ్.
దాన్ని సడన్లీ ఈయన రూమ్లోకి ఎంటర్ అయ్యారు. నాకు వస్తున్నట్టు కూడా తెలియదు. అయాన్ ఈయన ఎంటర్ అయ్యారు. నేను షాక్ అయిపోయా. షాక్ అయిపోయి మీరు ఎందుకంటే ఇక్కడ వరకు వచ్చారంటే, లేదే వాస అని టీషర్ట్ ఇచ్చారు ఆయన.
ఓకే.
ఇప్పటికీ ఉంటుంది టీషర్ట్ అది నా దగ్గర.
ఆ!
పాపం ఆయనే కొనుక్కుని తీసుకుని టీషర్ట్ ఇచ్చారు.
హ్మ్.
So that's what person to person ఒక బాండింగ్.